ఆంజనేయ స్వామి విశ్వరూపంతో 7 సముద్రాలు దాటి వెళుతుంటే సముద్రములో మత్స్య రాక్షసిని సంహరించి అరణ్యము గుండా రావణ బ్రహ్మ లంకలో ఉన్న అశోకవనంలో దూకి రావణ బ్రహ్మ అశోకవనంలో ఉన్న కోటలోకి వెళ్ళి సీతమ్మను పరామర్శించి అమ్మ నేనున్నానమ్మా అని చెప్పి అశోకవనాన్ని మొత్తం సర్వనాశనం చేసి లంకను మొత్తం అగ్నిలో దహించేసి రావణ బ్రహ్మను భయభ్రాంతులకు గురిచేసి రావణ బ్రహ్మకు భయ ఆందోళనతో విభీషణునితో చర్చించి రాముల వారు ఆంజనేయ స్వామి రాముల వారికి సీతమ్మ జాడ చేరవేసి రావణ బ్రహ్మ లంకలో ఉన్న రాక్షసులను మొత్తం సంహరించి సీతామాతను తీసుకుని చెప్పి కొండల సైతం పెగలించైనా సరే సీతమ్మను తీసుకురావాలి అని చెప్పి చర్చించి రావణ లంకను మొత్తం సమూలంగా సర్వనాశనం చేసి.